హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అమర్ అలా కూర్చుని బుక్ చదువుతూ ఉంటాడు. మిస్సమ్మ కాఫీ తీసుకుని వెళ్ళి ఏమండి అంటుంది. ఏంటి అంటాడు. కాఫీ అంటుంది. అక్కడ పెట్టు అంటాడు. పిల్లల గురించి అమర్ దగ్గర చెప్పడానికి భయపడుతూ ఉంటుంది మిస్సమ్మ. వెనక్కి తిరిగి వెళ్తూ ఉండగా సడన్గా ఆగిపోతుంది. అమర్ వాళ్ళ నాన్న అన్న మాటలు గుర్తుకు వస్తుంది. అమర్కి చెప్పి పిల్లల్ని పిక్నిక్ తీసుకెళ్ళమని చెప్పు అని అమర్ వాళ్ళ నాన్న అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుని అమర్ దగ్గరికి వెళ్ళడానికి వెనక్కి తిరుగుతుంది. ఇంతలో టీపాయ్ తగిలి అమర్ ఒళ్ళో పడిపోతుంది. ఇద్దరు ఒకరికొకరు అలానే చూసుకుంటూ ఉంటారు. ఇంతలో మనోహరి చూసి షాక్ అవుతుంది. అప్పుడు మనోహరి మనసులో అమర్ బాగి బంధం బలపడకముందే దాని మీద కోపాన్ని పెంచి దూరం పెంచాలి. అప్పుడు నేను అమర్కి దగ్గర కాగలను. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అనుకుంటూ ఎస్ మిస్సమ్మ ఇప్పుడు నీకు ఇస్తాను చూడవే అంటూ వెంటనే మిస్సమ్మ అమర్ ఒళ్ళో నుంచి లెగుస్తుంది. భయపడుతూ ఉంటుంది. అప్పుడు అమర్ I'm sorry అంటాడు. అప్పుడు మిస్సమ్మ ఏంటి ఎందుకు? అప్పుడు అమర్ ఏం లేదులే. అప్పుడు మిస్సమ్మ టీపాయ్ మీద ఉన్న కప్పు తీసి ఇదిగో కాఫీ తాగండి అంటూ చేతికిస్తుంది అమర్కి. చెప్పడానికి భయపడుతుంది మిస్సమ్మ పిల్లల గురించి. అరుంధతి సంతోషంతో నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో గుప్తా వచ్చి ఏంటి బాలిక నీలో నువ్వే మురిసిపోతూ ముసిముసి నవ్వులు నవ్వుతూ వచ్చుచున్నావు అని అడుగుతాడు. అప్పుడు అరుంధతి మా అంజు అల్లరి చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది గుప్తా గారు. నిన్నటి నుంచి అందరికీ ఇంట్లో చెప్పిందే చెప్పి చుక్కలు చూపిస్తుంది అనుకోండి. అవునా అంటాడు గుప్తా. అప్పుడు అరుంధతి అంజలి ధైర్యానికి అవార్డు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ దాని ఓవరాక్షన్కి మాత్రం ఖచ్చితంగా అవార్డు ఇవ్వచ్చు అని అరుంధతి నవ్వుకుంటుంది. అప్పుడు గుప్తా ఇవ్వవలెను ఇవ్వవలెను, ఎందుకంటే ఆ పిల్ల పిచ్చుకది తమ పోలిక కదా. అప్పుడు అరుంధతి ఆ మిమ్మల్ని నేను అలిగాను, నేను మీతో మాట్లాడను అని మూతి ముడుచుకుంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే గుప్తా బాలిక బాలిక అంట వెంటబడతాడు. బాలిక బాలిక అంటే అరుంధతి ఆ ఆ అంటుంది. అయ్యో ఏంటి గుప్తా గారు మీ నస, చెప్పాల్సింది చెప్పకుండా ఆ దిక్కుమాలిన స్టోన్ వాయిస్ వేసుకుని బాలిక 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 అంటూ ఉంటారు. అప్పుడు గుప్తా నువ్వు బొంగరం వలె తిరుగుతుంటే ఏమని చెప్పేదా ఎటులా చెప్పేదా అంటాడు. అప్పుడు అరుంధతి సరే ఇప్పుడు ఆగాను కదా ఇప్పుడు చెప్పండి అంటుంది. అప్పుడు గుప్తా అదే మీ వాళ్ళు క్షేమముగా ఉన్నారు. మనోహరికి ఎటు చూసినను కష్టములే ఉన్నవి. ఆ గోర నిన్ను బంధించుటకు సిద్ధమగుచున్నాడు. ఆ గోర మరలా నిన్ను ఏమీ చేయక మునుపే. అప్పుడు అరుంధతి మునుపే అంటుంది. మళ్ళీ గుప్తా మునుపే అంటాడు. అప్పుడు అరుంధతి మునుపే అంటే ఫిల్ ఇన్ the blanks వేసుకోవాలా చెప్పండి అంటుంది. అప్పుడు గుప్తా మునిపే మా లోకమునకు వెళ్ళిపోయేదమా అంటు అంటాడు. అప్పుడు అరుంధతి షాక్ అవుతూ అమ్మా అంటూ, గుప్తా గారు మీరు చెప్పేది నాకు ఏమీ వినిపించట్లేదు, తర్వాత మాట్లాడుకుందాం అని అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటుంది. గుప్తా వెనకే బాలిక బాలిక ఆగుము అంటాడు. ఈ లోకమును వదిలి మన లోకమునకు అంటుంటే అబ్బా అంటుంది అరుంధతి. ఏమీ వినిపించట్లేదండి అంటుంది. అప్పుడు గుప్తా బాలిక, అప్పుడు అరుంధతి ఇప్పుడు కాదు మనం తర్వాత మాట్లాడుకుందాం అంటాడు అంటుంది. అప్పుడు గుప్తా బాలిక ఆగుము, ఈ లోకమును వదిలి మా లోకమునకు వెళ్ళుదము అంటాడు గుప్తా. నాకేమీ వినిపించట్లేదు అంటుంది అరుంధతి. అలా గుప్తా అరుంధతి వెనకాల పడుతూ ఉంటాడు. అప్పుడు గుప్తా అరుంధతితో నీకు వినిపించుచున్నదని నాకు తెలియము. అప్పుడు అరుంధతి అంత తెలిసినప్పుడు నేను మీతో పాటు పైకి రానని తెలియదా గుప్తా గారు అంటుంది. అప్పుడు అరుంధతి అంటే ఎప్పటికీ అని కాదు, ఇప్పటికీ రాలేను అంటున్నా. అప్పుడు గుప్తా నీ భర్తకు మనోహరికి పెళ్లి జరిగే అంతవరకు రాను అంటివి, మరలా నా బిడ్డలు సురక్షితంగా ఉండవలెను అప్పటి వరకు రానంటివి. తరువాత మనోహరిని మిస్సమ్మ వన్ ఒక్కటే ఎదుర్కోగలదు అన్న నమ్మకం వచ్చిన తర్వాత కూడా వచ్చితనంటివి. మరి ఇవన్నీ కోరికలు నెరవేరిన తర్వాత మరి ఇంకా ఎందులకు ఇచ్చట ఉండితివి? అప్పుడు అరుంధతి బాధపడుతూ ఆఖరి కోరిక, నా కన్నవాళ్ళను చూసి వెంటనే నీ వెంట వస్తానని చెప్పాను కదా గుప్తా గారు. అప్పుడు గుప్తా షాక్ అవుతూ సరిపోయినది, మానవులకు తృప్తి అని ఉండదని మా లోకమున పలుమార్లు చెప్పినను నేను పెడచెవిని పెట్టి తిని, కానీ ఇచ్చట నిన్ను చూసిన ఎడల అది నిజం అని అనిపించుచున్నది. ఆశలకు కోరికలకు అంతమనేది ఉండదు బాలిక. నీ కన్నవాళ్ళ గురించి తెలిసిన పిమ్మట కూడా ఇంకోటి జరగవలెనని ఆగిపోయేదవు. అప్పుడు అరుంధతి అందుకని ఎవరికి పుట్టానో తెలియకుండా మీతో వచ్చేయమంటారా గుప్తా గారు? చిన్నప్పటి నుంచి ఒక్కసారైనా మనస్ఫూర్తిగా అమ్మా నాన్న అని పిలవాలని కలలు కన్నాను. అమ్మా నాన్నల విలువ ఒక్క అనాథలకే తెలుస్తుంది గుప్తా గారు. ఆ బాధ మీకు చెప్పినా అర్థం కాదు. నాకెందుకో నా కన్నవాళ్ళు తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉందనిపిస్తుంది అని బాధపడుతుంది అరుంధతి. అప్పుడు గుప్తా నీ నమ్మకము నిజమవుపోవచున్నది బాలిక. అరుంధతి ఆశ్చర్యంగా చూస్తుంది. అప్పుడు గుప్తా అవును, నీ గతము నీ పేగుబంధము నిన్ను వెదుకుతూ వచ్చుచున్నది. మీ మధ్య ఉన్న ఏకైక వారధి మిమ్ములను కలుపబోవుచున్నది. ఆ మాటలకు అరుంధతి సంతోషపడుతుంది. మనోహరి తన రూము నుంచి కిందకి వచ్చి ఎవరూ చూడకుండా కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్ విండోస్ అన్నీ క్లోజ్ చేసి గ్యాస్ లీక్ చేసి స్టవ్ ఆన్ చేస్తుంది. గ్యాస్ లీక్ అవుతూ ఉండడం చూసి మిస్ మనోహరి మనసులో ఒసే మిస్సమ్మ, ఈ రోజుతో నీ పని అవుట్ అని రూమ్కి వెళ్ళిపోతుంది. మిస్సమ్మ అమర్తో మాట్లాడటానికి భయపడుతూ ఉంటుంది. అప్పుడు అమర్ నాతో ఏమైనా చెప్పాలా? మిస్సమ్మ అప్పుడు తల అడ్డంగా ఊపుతుంది. మళ్ళీ అవును అంటుంది. అప్పుడు అమర్ అవునా కాదా అంటాడు. అప్పుడు మిస్సమ్మ అవుననే కాదు, కాదనే అవును. అప్పుడు అమర్ లూజ్ అంటాడు. అప్పుడు అమర్ ఏం చెప్పాలో చెప్పేసి వెళ్ళు. అప్పుడు మిస్సమ్మ అది పిల్లలు నిన్న జరిగిన దానికి చాలా భయపడి ఉంటారు, వాళ్ళని బయటికి తీసుకెళ్తే కొంచెం ఆలోచన నుంచి బయటికి వస్తారని మామయ్య నాకు చెప్పి మీకు చెప్పమని చెప్పారు అని అమర్కి చెప్పి భయపడుతూ చేతులు అడ్డం పెట్టుకుంటుంది. అప్పుడు అమర్ సరే. అప్పుడు మిస్సమ్మ షాక్ అవుతూ సరేనా? అప్పుడు అమర్ అంటాడు. మిస్సమ్మ చేతిని గిచ్చుకుని నిజమా కాదా అనుకుంటుంది. అప్పుడు అమర్ని అంతేనా? ఏమీ అనరా? ఏమీ అడగరా? వద్దని అరవరా? ఊహు అంటాడు అమర్. అప్పుడు మిస్సమ్మ సంతోషంతో అది అంటుండగా అమర్తో ఒక్క క్షణం ఆగి ఏంటి గ్యాస్ స్మెల్ వస్తుంది. అక్కడి నుంచి మిస్సమ్మ అమర్ వచ్చేస్తారు. ఇంతలో అమర్ వాళ్ళ నాన్న హాల్లోకి వస్తాడు. అప్పుడు ఏంటి గ్యాస్ స్మెల్ వస్తుంది అనుకుంటాడు. నిర్మల నిర్మల అని పిలుస్తాడు. అప్పుడు నిర్మల ఏమైందండి అంటుంది. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న ఏదో గ్యాస్ స్మెల్ వస్తున్నట్టుంది అంటాడు. అప్పుడు నిర్మల అవునండి గ్యాస్ లీక్ అవుతున్నట్టుంది. వెంటనే అమర్ హడావుడిగా అమ్మా స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళకండి అంటాడు. అమర్ మిస్సమ్మ కిచెన్లోకి వెళ్తూ ఉంటారు. అమర్ వెనకాల మిస్సమ్మ వెళ్తూ ఏమండి జాగ్రత్త అండి అంటుంది మిస్సమ్మ. మనోహరి ఏమీ తెలియనట్టుగా రూమ్లో నుంచి వచ్చి అబ్బా గ్యాస్ లీక్ అయిన వాసన వస్తుంది ఏంటి అని నిర్మలతో అమర్ వాళ్ళ నాన్నతో అంటుంది. వెంటనే అమర్ స్టవ్ ఆఫ్ చేసి విండోస్ తీస్తాడు. అప్పుడు అమర్ మిస్సమ్మ హాల్లో విండోస్ ఓపెన్ చేయి అంటాడు. వెంటనే మిస్సమ్మ హాల్లో విండోస్ ఓపెన్ చేస్తుంది. అప్పుడు మనోహరి మిస్సమ్మ కొంచెమైనా సెన్స్ ఉందా? ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు ఉన్నారు, కొంచెమైనా బాధ్యత ఉండక్కర్లేదా? జస్ట్ మిస్ అమర్ వచ్చి ఆఫ్ చేశాడు కాబట్టి సరిపోయింది. ఏదో అంజు లాంటి వాళ్ళు కిచెన్లోకి వచ్చి ఉండుంటే ఎంత ప్రమాదం జరుగుండేది అంటుంది మనోహరి. అప్పుడు అమర్ని నువ్వేమి మాట్లాడవేంటి అమర్ అంటుంది మనోహరి. అప్పుడు అమర్ మిస్సమ్మ స్టవ్ ఆన్లో ఉంచింది నువ్వేనా? మిస్సమ్మ ఏదో చెప్పబోతుంది. ఇంతలో మనోహరి అమర్ కిచెన్లోకి తను తప్ప ఎవరు వెళ్ళరు కదా ఇంకా అడుగుతూ టైం అనపోతే ఇంతలో అమర్ మనోహరి అది తనని చెప్పనివ్వు. అప్పుడు మిస్సమ్మ కాఫీ పెట్టింది నేనేనండి, కానీ స్టవ్ ఆఫ్ చేయడం నాకు బాగా గుర్తుంది. అప్పుడు మనోహరి చూసావా అమర్, తప్పు చేసి నువ్వు అడగగానే తప్పించుకోవాలని ఎలా చూస్తుందో. అప్పుడు నిర్మల మనసులో చిన్న తప్పుని పట్టుకుని అమర్కి కోపం పెంచేలా ఉందేంటి ఈ పిల్ల అనుకుంటుంది. అప్పుడు నిర్మల నానా అమర్, ఇందులో మిస్సమ్మ తప్పేమీ లేదు. ఇందాక మీ నాన్నకి వేడినీళ్ళు పెడదామని ఆన్ చేసి ఆఫ్ చేయడం మర్చిపోయాను. ఆ మాటకు మనోహరి షాక్ అవుతుంది. అప్పుడు మనోహరి, ఆంటీ మీరా? మీరు వెళ్ళారా? నేను చూడలేదే. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న, ఏమ్మా ఇలా గ్యాస్ లీక్ అవుతుందని ముందే ఊహించి కిచెన్లోకి వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని చూస్తూ ఉండటమేనా నీ పని అంటాడు. అప్పుడు అమర్, గ్యాస్ లాంటి విషయాల్లో ఒక్కటికి రెండు సార్లు చూసుకోవాలమ్మా అంటాడు అమర్. అప్పుడు నిర్మల సరే నానా అంటుంది. అక్కడ నుంచి అమర్ వెళ్ళిపోతుండగా ఇంతలో అమర్ వాళ్ళ నాన్న, అమర్ నీతో ఒక విషయం మాట్లాడాలి అంటాడు. అప్పుడు అమర్, పిక్నిక్ గురించే కదా నానా అంటాడు. మిస్సమ్మ చెప్పింది, రేపు వెళ్దాం అని అమర్ వెళ్ళిపోతాడు. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న మిస్సమ్మతో, ఏంటి మిస్సమ్మ పాపం హడలిపోయినట్టున్నావు? స్టవ్ నేను ఆఫ్ చేసి పైకి వెళ్ళాను మావయ్య, నాకు బాగా గుర్తుంది. అప్పుడు నిర్మల, సరేలే అమ్మా, ఇప్పుడు ఎవ్వరికి ఏమీ కాలేదు కదా వదిలే, ఆ గ్యాస్ బయటికి వెళ్లే వరకు నువ్వు కిచెన్లోకి వెళ్ళకు. సరే అత్తయ్య అంటుంది మిస్సమ్మ. అప్పుడు మనోహరి వెళ్ళిపోబోతుంటే మనోహరిని చూసి అమర్ వాళ్ళ నాన్న, మిస్సమ్మ చెప్పడం మర్చిపోయాను, రేపు నువ్వు అమర్ పిల్లలు మాత్రమే పిక్నిక్ వెళ్తున్నారు. ఆ మాటకు మనోహరి షాక్ అవుతుంది. అప్పుడు నిర్మల, అవునమ్మా, మీ మామయ్య నేను మనోహరి ఇంట్లోనే ఉంటాం, మీరు మాత్రమే వెళ్ళండి అని వెనక్కి చూసి మనోహరి వైపు అంటుంది నిర్మల. అర్థమవుతుందా అని గట్టిగా అంటుంది నిర్మల మనోహరికి వినపడేలాగా. మనోహరి కోపంతో రగిలిపోతుంది. అప్పుడు మిస్సమ్మ సరే అత్తయ్య అంటుంది. ఇద్దరు నవ్వుకుని వెళ్ళిపోతారు నిర్మల వాళ్ళ ఆయన. మనోహరి రూమ్లో వెళ్తూ ఉండగా అప్పుడు మిస్సమ్మ, ఆగు మనోహరి, చూడు మనోహరి, ఇది నీ పని ఇంట్లో వాళ్ళకి అర్థం కాకపోయినా నాకు అర్థమైంది. ఇలాంటి ఇంకోసారి చీప్ ట్రిక్స్ ప్లే చేసి ఇంట్లో వాళ్ళ ప్రాణాల మీదకి తీసుకొస్తానంటే చంపేస్తా, మర్యాదగా చెప్తున్నా. చేసే పనికిమాలిన పనులన్నీ ఆపేసే, లేదంటే నేనేం చేస్తానో ఏం చేయగలనో ఊహకు కూడా అందదు మనోహరితో చెప్పి వెళ్ళిపోతుంది మిస్సమ్మ. మనోహరి కోపంతో రగిలిపోతుంది. రామ్మూర్తి ఆశ్రమానికి వెళ్తాడు. తన కూతురు గురించి ఆలోచించి బాధపడతాడు. ఇంతలో వార్డెన్ మేడం వస్తుంది. నమస్కారం అమ్మా అంటాడు. అప్పుడు వార్డెన్ మేడం, చెప్పండి సార్, నాతో కలిసి మాట్లాడాలని అన్నారంట కదా, చెప్పండి అంటుంది. అప్పుడు రామ్మూర్తి, అదేనమ్మా, మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు ఫోన్ చేశారంట, మా ఆవిడ మాట్లాడింది అంటాడు. అప్పుడు వార్డెన్ అవును సార్ అంటుంది. అప్పుడు రామ్మూర్తి, మీరు చెప్పింది దానికేమీ వినపడలేదంట, నా కూతురు గురించి ఏమైనా తెలిసిందేమోనని కనుక్కుందామని వచ్చానమ్మా అంటాడు. నా బిడ్డ ఎవరో ఎక్కడ ఉందో ఏమైనా తెలిసిందమ్మా అంటాడు రామ్మూర్తి. అప్పుడు వార్డెన్ మేడం మనసులో, అదేంటి ఆ రోజు అమర్కి రాథోడ్కి డీటెయిల్స్ గురించి చెప్పింది గుర్తు చేసుకుంటుంది. అమరేంద్ర గారికి అరుంధతి ఇతని కూతురు అనే చెప్పాను కదా అని అనుకుంటుంది. అమరేంద్ర గారు ఇతనికి చెప్పలేదా? అసలు ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు రామ్మూర్తి మేడం అని పిలుస్తాడు. నా కూతురు గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతున్నాను. అప్పుడు వార్డెన్ మేడం అది మనసులో అనుకుంటూ అమరేంద్ర గారు ఈ నిజం చెప్పలేదంటే కారణం ఏదైనా ఉందా? ఎందుకైనా మంచిది అమరేంద్ర గారిని అడిగి చెప్పడం బెటరేమో అనుకుంటుంది మనసులో. రామ్మూర్తి మాట్లాడకపోయేసరికి అలానే చూస్తాడు. అప్పుడు వార్డెన్ మేడం, సార్ ఇక్కడే కూర్చుంటారా? నేను అర్జెంటుగా ఒక కాల్ మాట్లాడాలి. అప్పుడు రామ్మూర్తి అలాగేనమ్మా అంటాడు. అప్పుడు వార్డెన్ మేడం అక్కడి నుంచి వెళ్ళి అమర్కి కాల్ చేస్తుంది. అప్పుడు అమర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. అప్పుడు వార్డెన్ మేడం అప్పుడు వార్డెన్ మేడం నేను ప్రార్థనా చిల్డ్రన్స్ హోమ్ నుంచి మాట్లాడుతున్నాను అంటుంది. అప్పుడు అమర్ చెప్పండి వార్డెన్ గారు అంటాడు. అప్పుడు వార్డెన్, మొన్న మీరు మీ వైఫ్ అరుంధతి గారి కన్నవాళ్ళ గురించి కనుక్కోవడానికి వచ్చారు కదా సార్? అవును అంటాడు అమర్. అప్పుడు వార్డెన్, వాళ్ళ ఫాదర్ రామ్మూర్తి గారు వచ్చారు సార్ అంటుంది. వాళ్ళ కూతురు ఎవరో ఎక్కడుంటుందో నన్ను అడిగారు సార్. అప్పుడు అమర్ మీరేం చెప్పారు అని అడుగుతాడు. అప్పుడు వార్డెన్ మేడం, సార్ మీ గురించి చెప్దామనుకున్నాను, కానీ మీకు ఈ విషయం తెలిసి ఈయనకు చెప్పలేదంటే ఏదైనా కారణం ఉండి ఆగారని ఆయనకు ఏమీ చెప్పకుండా పక్కకు వచ్చి ఫోన్ చేస్తున్నాను సార్ అంటుంది. అప్పుడు అమర్, thank you warden గారు, thank you so much. ఆయనకు అరుంధతి గురించి ఏమీ చెప్పకండి ప్లీజ్ అంటాడు. అప్పుడు వార్డెన్ మేడం, సార్ ఆయనను చూస్తుంటే పాపం అనిపిస్తుంది. కన్న కూతురని తెలియకుండా దూరం చేసుకుని పాతికేలుగా కళ్ళు కాయలు కాచేలా కాలు అరిగిపోయేలా తిరుగుతున్నారు సార్. అప్పుడు అమర్, తెలుసు వార్డెన్ గారు, కానీ ఆయనకు హార్ట్ సర్జరీ అయింది. ఇప్పుడు నా భార్య గురించి తెలుసుకుని నిలబడే శక్తి ఆయనకు లేదు. పరిస్థితులు చక్కబడ్డాక నేనే ఆయనకు నిజం చెప్తాను. అప్పటిదాకా ప్లీజ్ ఎవ్వరికి ఈ నిజాన్ని చెప్పకండి. అప్పుడు వార్డెన్ మేడం, సరే సార్ నేను చూసుకుంటాలే అండి అని ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడు వార్డెన్ రామ్మూర్తి దగ్గరికి వచ్చి సారీ సార్ వెయిట్ చేయించాను అంటుంది. అప్పుడు రామ్మూర్తి, పర్వాలేదమ్మా, నా కూతురు గురించి ఏమైనా తెలిసిందా అమ్మా? అప్పుడు వార్డెన్, ఏమీ తెలియలేదు సార్, అది చెప్పటానికే ఫోన్ చేశాను. మీ ఆవిడకు కూడా అదే చెప్పాను. ఆ మాటకి రామ్మూర్తి బాధపడుతూ ఏడుస్తాడు. అప్పుడు రామ్మూర్తి వార్డెన్తో, ఏ సంగతి తెలియలేదమ్మా? అప్పుడు వార్డెన్, సారీ సార్, ఆమె గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా మీకు నేనే ఫోన్ చేసి చెప్తాను. రామ్మూర్తి వార్డెన్కి దండం పెట్టి సరేనమ్మా వెళ్ళొస్తాను అంటాడు. సరే అంటుంది వార్డెనమ్మ. మంగళ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఇంకా రావడం లేదేంటి అని రామ్మూర్తి కోసం ఎదురు చూస్తుంది మంగళ. ఈ మనిషి పోయి చాలాసేపు అయిందే, నిజం తెలుసుకుని ఇంకా ఫోన్ చేయడం లేదేంటి? అమ్మో, నిజం తెలుసుకుని గుండె పగిలి అక్కడే చచ్చిపోయాడా ఏంటి? అప్పుడు మనోహరి మీద నా పగ పగగానే మిగిలిపోతుందా ఏంటి అనుకుంటుంది మంగళ.